అన్నమాచార్య గారు ఒక గొప్ప విషయం చెప్పారు. పుట్టుట సంశయము, పోవుట నిశ్చయం. పుట్టుట సంశయము, పోవుట నిశ్చయం. 100 రకాల సంశయాలతో పుడతాం, కానీ పోవడం మటుకు తథ్యం. రావడానికి రాకపోవచ్చు, రావచ్చు, రాకపోవచ్చు. పుట్టాలనుకున్న ప్రణాళిక ప్రకారం పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు. పోవడం మటుకు నిశ్చయం చేసుకుని వస్తాం. ఎందుకు అంటే ఎక్స్పైర్ డేట్ రాసుకొని వస్తాం. ఈ శరీరంతో ఎన్ని రోజులు ఉండాలనేది దాని ప్రకారమే శరీరాన్ని వదిలిపెట్టడం జరుగుతుంది. అందుకే my dear friends, చావడానికి భయపడకూడదు. చావుకు భయపడతాను నిజంగా. మా బావగారు అని చెప్పకూడదు, ఆయన dhyanam చేయలే, కానీ క్యాన్సర్ వచ్చి కూడా ఏ రోజు కళ్ళ నీళ్ళు పెట్టుకోలేదు, ఏడవలేదు. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉన్నాడు. కొంచెం బాడీ బాగా ఇబ్బంది పెట్టింది, వెయిట్ చేశాడు. ఇది థర్డ్ స్టేజ్ క్యాన్సర్లో బయటపడ్డాడు. అయినా తట్టుకొని నిలబడ్డాడు, ఏడవలేదు, హాయిగా తిరిగాడు. ఉన్నాడు, బాడీ సహకరించినంతసేపు తిరిగాడు. ఎండింగ్ 2-3 మంత్స్ బెడ్ మీద పడుకున్నాడు. నిన్ననే బాడీ వెయిట్. మరి ఎక్కడి నుంచి వచ్చింది అంత నిబ్బరం? గత జన్మల యొక్క సంస్కారం. ఈ జన్మలో నా మాటలు విన్నాడు, రావాలన్న వ్యక్తం తిరగాలనుకున్నాడు, కానీ dhyanam చేయలేదు. కానీ ఆ బ్యాలెన్స్లో ఉన్నాడు. చాలామంది చూశాను, అదో ఏడుస్తారు, గగ్గోలు పెడతారు, ఏమేమో చేసేస్తారు, బతకాలని ఆరాటం పడతారు. డాక్టర్ దగ్గర తీసుకోకపోతే ఏం లాభం లేదు, ఉన్న రోజులు ఉంటారు పదా అని చెప్పి ఇంటికి వచ్చేసారు. అలాగుంటుంది. అందుకే my dear friends, ఏదైనా అంతే లైఫ్, ఏ బంధమైనా అంతే. ఆ బంధం ఎక్కడ వరకు ఉండాలా, ఎప్పుడు తెగాలనేది కూడా నిర్ణయించుకొని వస్తాం. భార్యాభర్తలు అయినంత మాత్రం లైఫ్ లాంగ్ కలిసి ఉండాలని లేదు ఎక్కడ. తల్లి కూతురు అయినంత మాత్రాన జీవితాంతం కలిసి ఉండాలని లేదు ఎక్కడ. కొడుకు జీవితాంతం ఉండాలని కలిసి ఉండాలని లేదు ఎక్కడ. ఉండాలని నిశ్చయించుకున్న వాళ్ళు ఉంటారు, పోవాలని నిశ్చయించుకున్న వాళ్ళు ఉండరు.
రాసుకుంటప్పుడు అలా రాసుకున్నాం కదా, ఎంతకాలం వీరితో ఉండాలి, ఎంతకాలం సంసారంలో ఉండాలి. డైవర్స్ అవుతున్నాయంటే కారణం అనేక కారణాలు ఉంటాయి, కొన్ని ఆవేశంతో తీసుకుని ఉంటాయి. కానీ రాసుకున్నాం. ఎంత గొడవలు జరిగినా ఏం జరిగినా కూడా కలిసి ఉండేవాళ్ళు ఉన్నారు, వచ్చేడు మంది ఉన్నారు, కోట్లలో ఉన్నారు. కొన్ని చిన్న విషయానికి బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారు, డైవర్స్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఇప్పుడు డైవర్స్ ఎక్కువ అవుతున్నాయంటే, ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక మార్పులు జరిగేటప్పుడు భూమి మీద ఆ నేచర్కి అనుకూలంగా అవన్నీ నిర్ణయాలు కూడా జరుగుతుంటాయి. వాతావరణం కూడా అలా మారిపోతుంది. ఆత్మ స్వాతంత్రం కోసమే, ఆత్మ యొక్క స్వేచ్ఛ కోసమే ఈ సాధన. ఆ స్వేచ్ఛలో భాగమే ఈ జరుగుతున్న సంఘటనలన్నీ. ఎవరు ఎవరితో ఎన్ని రోజులు ఉండాలని, పోవడానికి ఎంత నిశ్చయం చేసుకొని వచ్చావో బంధాలు కూడా అంతే. ప్రతిదీ అలాగే మనం ఎంచుకున్నది రాసుకున్న దాని ప్రకారమే జరుగుతుంది. ఇన్ని అవమానాలు తట్టుకోగలుగుతాను, నిలబడగలుగుతానా లేదా అని అనేక రకాల సంశయాలు పెట్టుకొని ప్రణాళిక రాసుకుంటాం. రాసేటప్పుడు అవన్నీ ఉంటాయి. అక్కడ ఉన్న గురువులు చెప్తారు, నిన్ను పెట్టుకుంటున్నావు జాగ్రత్త, ఏమైనా తగ్గించుకుంటావా, ఏమైనా ఇంకా ప్రణాళిక మార్చుకుంటావా? లేదు లేదు, ఈసారి నేను దైవత్వాన్ని తెలుసుకోవాల్సిందే, దానికోసం దేన్నైనా పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని నిర్ణయించుకుంటా, దేన్నైనా భరిస్తానని నిర్ణయించుకుంటా. సాధన అంటే సాధనలో నువ్వు అనుకున్న గమ్యం నువ్వు అందుకోవడానికి భూదేవి అంత సహనం కావాలి. నువ్వు ఎంత భూమిని ఏ విధంగా నువ్వు నాశనం చేసినా తను సహించి ఊరుకుంటుంది కదా. తప్పని పరిస్థితిలో జూలు విదిలుస్తుంది. మరి అంత సహనం మనకు ఉండాలి కదా. ఆ సహనం రావడానికి అనేక సంఘటనలు ఉంటాయి. ఏ సంఘటన లేకుండా, ఏ బాధలు, ఏ కష్టాలు, ఏ ఇబ్బందులు లేకుండా ఎవరు సహనవంతులు కాలేరు, కాజాలరు, అసంభవం. సహనం పొందడం అంటే సహన పట్టడం అంటారు. అంటే మరింతగా ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడం. సహనం అంటేనే సానపట్టడం, ఉన్నదాన్ని బాగా సానపట్టడం. ఆ మొండైన ఆ కత్తిని సానబడితే ఎంత చక్కగా పనితనంకి వస్తుందో ఒక మనిషి కూడా అంతే, సానపట్టడం, సహనం పొందడం. అందుకే బయట ఎప్పుడు ఉన్నదానికి పోయేదానికోసం ఆలోచించకూడదు, నువ్వు పొందేదానికోసం, నీవు ఉన్నతంగా పొందేదానికోసం ఆలోచించు. అందుకే ఉన్నది పోతే ఉన్నతమైనది వస్తుంది అనేది వాస్తవం. ఉన్నది పోయేది, ఉన్నతమైనది వచ్చేది.
అది నీ ఫలితం. అది ఉద్యోగం కావచ్చు, బంధాలు కావచ్చు, డబ్బులు కావచ్చు, ఆస్తులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎప్పుడు ఒకలాగా నీ జీవితం ఉండదు, ఎప్పుడు ఒకేలాంటి వ్యక్తులు నీ లైఫ్లో ఉండరు. ఎప్పుడు కొత్తదనంలోకి ప్రవేశిస్తావు, కొత్తదనంగా మారుతుంది నీ శరీరం, మారుతుంది నీ మనసు, నీ బుద్ధి, ఈ మూడు కొత్తదనంలోకి వస్తాయి. అందుకని పాతది పోవాల్సిందే కదా. పాతది అలాగుంటే కొత్తదనాన్ని నువ్వు ఎలా వచ్చినట్టు, కొత్తదనాన్ని నువ్వు ఎలా పొందినట్టు. అందుకే my dear friends, ఇది వాస్తవం. అందుకే మృత్యువు కోసం ఏడకూడదు. పుట్టిన వాడికి చావు తప్పది, చచ్చిన వాడికి పుట్టుక తప్పదు. అందుకే పోవుట నిశ్చయం. ప్రతిదీ అంతే. ప్రతిదాన్ని ఆ పోవుట నిశ్చయం అనే విషయాన్ని నీ స్పృహలోకి వస్తే, ఇది సరిగ్గానే జరుగుతుంది అని ఆ నమ్మకం నీలో ప్రవేశిస్తే, ఆ సత్యమే నీకు స్పృహలోకి వస్తే, ఎవరు దేని గురించి ఏడవరు. ఏనికి దేనికి ఏమి ఉన్నా ఏమి పోయినా ఏమి లేకున్నా నిబ్బరంగా నిశ్చయంగా ఉంటాడు. ఎందుకు? అది నిశ్చయమైంది కాబట్టి అది జరిగేది. ఆ స్పృహ రావాలి అంటే సరి అయిన సాధన చేయగా ఖచ్చితంగా అందరికీ వస్తుంది, నాకు వచ్చింది, మీకు వస్తుంది. దేనికి ఏడవని స్థితి. అది గత జన్మల బట్టి కూడా ఉంటుంది. కొంతమంది ఈ జన్మలో సాధన చేయరు. చెప్పాను కదా, మా బావగారు నేను ఆశ్చర్యపోతాను. ఏడవలే ఆయన క్యాన్సర్ వస్తే హాయిగా ఉన్నాడు. పక్క వాళ్ళని సతాయించాడు. అది బాకీలు ఉంటాయి. అందుకే my dear friends, ఇది అద్భుతమైన ప్రయాణం. అందుకే నిరంతరం ఆ స్పృహలో ఉండండి. పోవుట నిశ్చయం, పుట్టుట సంశయం. వచ్చేటప్పుడే అన్ని సంశయం. నువ్వు జన్మ తీసుకునే ముందు పైన నీ ప్రణాళిక రాసుకునేటప్పుడే 100 రకాల సంశయాలు అక్కడే ఉంటాయి. దాని తర్వాత ఏ సంశయాలు ఉంటాయి నిర్ణయం తీసుకున్న తర్వాత. అన్నిటికీ ఒక వస్తువుకి ఎట్లా ఎక్స్పైర్ డేట్ ఉంటుందో లైఫ్ మొత్తానికి ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. ప్రతి దానికి ఎక్స్పైర్ డేట్. ఎన్ని రోజులు రాసుకుని వస్తే, ఎంతకాలం బంధాన్ని రాస్తే అంతకాలమే నిలుస్తుంది. అది 3 ఏళ్ళు రాస్తే 3 ఏళ్ళకే విచ్ఛిన్నం అవుతుంది. ఎందుకు కాదు? ఒకడు 3 నెలలే పెట్టుకుంటారు. 3 నెలలు పెళ్ళైన 3 నెలలకే డైవర్స్ అవుతుంది. పెళ్ళైన వారం రోజులకు డైవర్స్ అవుతుంది. పెళ్లి రోజే డైవర్స్ అయిన కేసు కూడా నేను చూశాను. మా మిత్రుడి విషయంలో జరిగింది. పొద్దున పెళ్ళయింది, సాయంత్రం విడిపోయారు. చిన్నదే, మళ్ళా భోజనం దగ్గర చిన్న సంఘటన. పిల్ల అన్న దగ్గర, పిల్లగాని అన్న ఇద్దరు కొట్లాట, ఆ ఇద్దరిని విడదీసేశారు. మళ్ళీ ఒకే కుటుంబం, బావమర్దల్లే, దగ్గర బంధువులే, కానీ విచ్ఛిన్నమైంది. ఎందుకు? అది రాసి లేదు.
ఆ బంధం రాసిలేదు, అది ఒక్కరోజు కోసమే రాసుకున్నాడు లెక్క. నేను సినిమా చూసినాడు చూసినాను ఫస్ట్ నా లైఫ్ ఆశ్చర్యపోయింది, ఇలా కూడా ఉంటుందా? ఉంటుంది. అందుకే దేన్నైనా యాక్సెప్ట్ చేయాలంతే. ఆ యాక్సెప్టెన్సీ అనేది ఒప్పుకునే ఆ దమ్ము ధైర్యం రావాలంటే అది సాధనలోంచి వస్తుంది. ప్రతి దాన్ని ఎస్ జరిగింది ఏదో మంచిగా జరిగింది అని ఆ సత్యం ఆ స్పృహలో ఉంటే ఎప్పుడు హాయిగా ఆనందంగా ఉంటాం. అందుకే నిరంతరం ఏది జరిగినా మనం మంచి కోసమే. నేచర్లో చూసే కళ్ళకు నీ దృష్టికి అది చెడు అనిపిస్తుంది. ఒక మనిషి పోయాడంటే చెడు, అది ఎందుకు మంచి? రోగాలతో ఇబ్బందులు పడుతూ శరీర నాశనమై కష్టాల పాలున్నప్పుడు వ్యక్తి శరీరం నుంచి విడిపడి వాడు హాయిగా ఆత్మస్థితిలో ఆనందంగా నొప్పులు బాధ నుంచి విముక్తమైతే అది మంచిదే కదా. ముడతలు పడ్డ ఆ శరీరం, ముక్కిపోయిన ఆ శరీరం నుంచి విడిపడి కొత్త శరీరం ధరించడం అంటే చెడు ఎట్లయితుంది? పాత బట్టలు వేసుకోవడం సంతోషమా మనకు? కొత్త బట్టలు ఎంత సంతోషం! మరి కొత్త శరీరానికి ఎందుకు అంత సంతోషపడరు? బట్టలు అయితే ఒక తిరిగి, అందుకే వస్త్రంతో పోల్చాడు భగవద్గీతలో. పాత వస్త్రాన్ని వదిలి కొత్త వస్త్రాన్ని ధరించినట్టుగా మానవుడు తన పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తాడు అని చెప్పాడు కదా. మరి అర్థం ఏంటి? అంత సింపుల్గా ఉంది కదా. వాస్తవం అదే. పాత శరీరం వదలడం అంటే పాత బట్టల్ని బయట పడి, పాత బట్టలు బాగా మాగిపోయిన, కలర్ నిలిచిపోయినాయి, చీకిపోయిన బట్టలు వేసుకుంటున్నావా? కొత్తగా ఉన్నాయని ఎందుకు వేసుకుంటావు? ఉన్నదాన్ని శుభ్రం చేసి ఎందుకు వేసుకుంటావు? లేదు, శుభ్రం చేయి. బట్టల్ని మురికి శుభ్రం చేసినట్టుగా నీ శరీరంలో ఉన్న మురికిని మొత్తం శుభ్రం చేయి, కొత్తగా అయిపోతుంది శరీరం. ఆ పని చేయకుండా ఉన్నదా మురికి శరీరాన్ని పట్టుకొని ఓ గగ్గోలు ఏడవడాలు, రామ దాని గురించి ఓ మందులు తిని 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 అది ఇంకా నాశనం చేసి మళ్ళా గట్టి ప్రయత్నాలు, ఇంకా బతుకుండాలి బతుకుండాలి బతుకుండాలి, ఇంకా ఎక్కువ రోజులు ఉండాలంటే నీ లోపట ఉన్న మురికిని వదిలిస్తే ఎక్కువ రోజులు వస్తుంది. రోజు చక్కగా దాన్ని వాష్ చేస్తుంటే బట్టలు ఎక్కువ రోజు వస్తాయి నీట్గా. ఆ ఉతికేది కూడా చక్కగా చేయితో నీట్గా ఉతికితే, ఇష్టం వచ్చినట్టు బండకేసి కొడితే ఉంటుంది అది. మరి అదే కదా మనం చేసేది, బట్టల్ని బండకేసి కొట్టినట్టు శరీరాన్ని బండకేసి కొడుతున్నాం, చెత్త తిండి తిని చెత్త వ్యవహారాలు చేసుకుంటాం. అందుకే అది చీకిపోయి చినిగిపోతుంది తొందరగా. ఆ బట్ట చీకిపోయినట్టుగా ఈ శరీరం కూడా చీకిపోతుంది, నాశనం అవుతుంది. ఇకనైనా ఆ బండకొట్టుడు బట్టి ఆపండి. నన్ను రోజులు దాన్ని చక్కగా పోషణ చేయండి. ఆ వస్త్రాన్ని, వస్త్రం అనే ఆ దేహాన్ని చక్కగా సర్వీస్ ఇస్తుంది. ఎక్కువ రోజులు బట్టలు ఎట్లా మన్నికిస్తాయో శరీరం కూడా అలాగే. బట్టలే మంచిగా గంజేసి ఉతికి నీట్గా ఇస్త్రీ చేసి తెల్లగా మల్లెపూలాగా డ్రెస్ వేసుకుంటాడు. లోపల మటుకు మల్లెపూలాగా ఉండదు, బయట కవరింగ్.
లోన లొటారం పైన పటారం. ఇది మనం చేసే పని. ఇకనైనా మేల్కొందాం. చక్కగా ఈ విషయాన్ని స్పృహలో ఉంచుకుంటూ నిరంతరం ప్రతిదీ మన మంచి కోసమైన స్పృహలో ఉంటూ ఈ గమ్యం వైపు మన ప్రయాణం సాగిద్దాం. ఆ గమ్యాన్ని చేరుకుందాం. Thank you very much.